అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తారీఖు జనసేన పార్టీ 8వ వార్షికోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామం నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభకి సర్వేపల్లి నియోజకవర్గంలోని వీర మహిళలు, జనసేన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, ప్రజలు విరివిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా 14వ తారీఖు ఈ యొక్క సభ 2024 ఎన్నికలలో జనసేన పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఆయుధం లేకుండా యుద్ధం ఎలా చేయాలి అనేటువంటి సంకల్పంతో, దిశానిర్దేశంతో జన సైనికులందరూ కూడా ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలా అనేటువంటి అంశాలపై మా అధ్యక్షులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు సూచనలతో మేమంతా కూడా ప్రయాణించేదానికి ఈ యొక్క సభకి ప్రతి ఒక్కరూ కూడా రావాలని చెప్పి జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా 2024లో గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేసేదానికి మేమంతా సిద్ధం, ఆయన వెంట నడిచేదానికి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి, ఈ అక్రమాలు, వీటన్నిటిని కూడా ఎండగట్టే విధంగా జనసేన పార్టీ నడుం బిగించి ముందుకు కదిలేదానికి దిశానిర్దేశంతో ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయ విశ్లేషకులందరూ కూడా 2024కి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమంపై ప్రతి ఒక్కరు దృష్టి పెట్టున్నారు. కాబట్టి ఇది భారీ ఎత్తున విజయవంతంగా కొనసాగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ యొక్క రాజకీయ విశ్లేషణ ఎలా ఉంటుంది అనేటువంటి దిశానిర్దేశంతో కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా నడుం బిగించి ముందుకు కదలాలని చెప్పి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.